Breaking news చూస్తున్నాం. కళ్యాణదుర్గం ఆర్డిటి ఆసుపత్రిలో డాక్టర్ అశోక్ లక్ష్మీదేవి అనే నర్సును ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు వార్డు బయట నిలబెట్టి కుల వివక్ష చూపారని తీవ్ర ఆరోపించారు. లక్ష్మీదేవి నీవు ఈ ఆసుపత్రిలో ఉండకూడదు అని డైరెక్టర్ రవిప్రసాద్ డాక్టర్ అశోక్ అవమానించారు. ఆర్డిటి హాస్పిటల్ డైరెక్టర్ రవిప్రసాద్ కి కంప్లైంట్ చేస్తే తన హాస్పిటల్ తన ఇష్టం బయటకు పోండిరా అని దళితులను అవమానించారు. కళ్యాణదుర్గం ఆర్డిటి ఆసుపత్రిలో డాక్టర్ అశోక్ లక్ష్మీదేవి అనే నర్సును ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు వార్డు బయట నిలబెట్టి కుల వివక్ష చూపారని తీవ్రంగా ఆరోపించారు. లక్ష్మీదేవి నీవు ఈ ఆసుపత్రిలో ఉండకూడదు అని డైరెక్టర్ రవిప్రసాద్ డాక్టర్ అశోక్ అవమానించారు. ఆర్డిటి హాస్పిటల్ డైరెక్టర్ రవిప్రసాద్ కి కంప్లైంట్ చేస్తే తన హాస్పిటల్ తన ఇష్టం బయటకు పొండిరా అని దళితులను అవమానించారు.